ఉద్యోగాల పేరుతో NTPCలో RFCL తరహాలో మరో కుంభకోణం జరుగుతుందని పాలకుర్తి జెడ్పీటీసీ బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంధ్యారాణి మాట్లాడుతూ తన బ్రతుకులు మారతాయని, తమ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయన్న నమ్మకంతో లింగాపూర్, కందనపల్లి, మొగల్ పహాడ్, బద్రిపల్లి లాంటి కొన్ని గ్రామాల ప్రజలు విలువైన భూములను NTPC విద్యుత్ ప్లాంట్ కోసం త్యాగం చేస్తే వారి నోట్లో మట్టి కొట్టి ఉద్యోగాలు ఉన్నా భూములు త్యాగం చేసిన వారికి ఇవ్వకుండా ఒక్కో ఉద్యోగాన్ని 3-4 లక్షలకు స్థానికేతరులకు అమ్ముకుంటూ ఉద్యోగాల కుంభకోణానికి NTPC అధికారులు తెరతీశారని తెలిపారు. చీమ చిటుక్కుమన్నా నిద్రలేచే NTPC అధికారులు ఉద్యోగాల దందా విషయంలో ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఈ ఉద్యోగాల దందాలో ఏ అధికారులు, యూనియన్ నాయకులు ఉన్నా NTPC సంస్థ పరువును బజారు కీడ్చి వారిపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని సంధ్యారాణి డిమాండ్ చేశారు. భూములు త్యాగం చేసిన వారికి ఉద్యోగాలు ఇవ్వకుండా వారి ఉద్యోగాలను అమ్ముకుంటున్న వారిపై విజిలెన్స్ ఎంక్వైరీ చేపట్టి బాధ్యులపై క్రిమినల్ కేసులు పెట్టి అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఉద్యోగాల పేరిట పెద్ద మొత్తంలో NTPCలో కుంభకోణం నడుస్తూ జరిగింది. ఇవాళ మరొక RFCL లాంటి కుంభకోణం NTPC సంస్థలో ఈరోజు నడుస్తూ ఉన్నది. అయితే అనేక గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఇవాళ లింగపూర్ దగ్గర నుంచి మొదలు పెడితే లింగపూర్, కుందనపల్లి, బద్రిపల్లి, మొగల్పహాడ్, ఎలకలపల్లి, శాలపల్లి, జంగాలపల్లి, కాజీపల్లి, లక్ష్మీపూర్, వీర్లపల్లి ఇట్లా అనేక గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు వేల ఎకరాల భూములని త్యాగం చేస్తే ఇవాళ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డదే ఇవాళ NTPC plant. ప్లాంట్లు వస్తే, ఇట్లా ప్రాజెక్టులు వస్తే మాకు, మా పిల్లగాళ్ళకి, చదువుకున్న బిడ్డలకి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి ఏదైతే ఆశపడ్డారో ఇవాళ వాళ్ళ ఆశలు అడియాశలు అవుతూ ఉన్నాయి. ప్రతి సందర్భంలో కూడా 3 లక్షలు, 4 లక్షలు ఇట్లా తీసుకొని ఇవాళ స్థానికులకు కాకుండా స్థానికేతరులను ఇవాళ ఉద్యోగాలలో పెట్టుకుంటూ ఉన్నారు. 500కు పైగా ఇక్కడ ఉద్యోగ నియామకాల్లో 3-4 లక్షలు తీసుకొని పెట్టడం జరిగింది. అంటే ఇవాళ ఒకటే మేము అడుగుతూ ఉన్నాం అధికారులను కూడా, ఇవాళ NTPCలో చీమ చిటుక్కుమంటే స్పందించేటువంటి అధికారులు ఇవాళ ఎక్కడ నిద్రపోతూ ఉన్నారో తప్పకుండా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతూ ఉంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అనేక అవకాశాలు ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశం లేకుండా వారి జీవితాలని నిర్వీర్యం చేస్తూ ఉంటే, ఇంత పెద్ద మొత్తంలో కుంభకోణం జరుగుతూ ఉంటే అధికారులు స్పందించకపోవడంపై నిజంగా కూడా ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాము భారతీయ జనతా పార్టీగా.
ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ నాయకులు గాండ్ల ధర్మపురి, కొమ్ము గట్టయ్య, కందుల పోసం, కోమల్ల మహేష్, మూకురి రాజు, రాజేష్ నాయక్, గాండ్ల స్వరూప, తోట కుమారస్వామి, సత్యనారాయణ, తిరుపతి, సిలివేరి అంచి తదితరులు పాల్గొన్నారు.